Hi friends, welcome back to my channel Maa Inti Abhiruchi. ఈరోజు వీడియోలో పొటాటో మసాలా కర్రీ తయారు చేయబోతున్నానండి. ఇదైతే టేస్ట్ సూపర్గా ఉంటుందన్నమాట. ఇక్కడ తమిళనాడులో ఏ ఫంక్షన్ అయినా సాంబార్కి సైడ్ డిష్ ఇది ఖచ్చితంగా ఉండాలండి. ఏ పండగ వచ్చినా కూడా ఈ రెసిపీని తయారు చేస్తారనమాట. చేయడం అయితే చాలా ఈజీ. ముఖ్యంగా పెరుగన్నానికి, సాంబార్ అన్నానికి, రసం అన్నానికి సూపర్ కాంబినేషన్. అస్సలు ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళి దీని తయారీ విధానం ఎలా అని చూసేద్దాం రండి. కడాయి పెట్టి ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, సోంపు గింజలు వేస్తున్నాను. మీకు సోంపు వద్దనుకుంటే కనుక దానికి బదులుగా మీరు జీలకర్ర వేసుకోండి. సోంపు వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుందన్నమాట. తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, కొంచెంగా కరివేపాకు, కొంచెంగా పచ్చిమిర్చి అయితే వేసాను. ఒక 3 పచ్చిమిర్చి వేసాను. కొంచెం ఉప్పు, పసుపు వేసి ఉల్లిపాయ ముక్కలు ఫ్రై చేయాలన్నమాట. ఉల్లిపాయ ముక్కలు మరీ ఎర్రగా వేపాల్సిన అవసరం లేదండి. ఆ పొటాటో ఫ్రై మనం తిన్నప్పుడు క్రంచీగా ఉండాలన్నమాట ఉల్లిపాయ ముక్కలు అనేది. ఉల్లిపాయ ముక్కలు వేగేటప్పుడే కొంచెంగా అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసాను. వేసి ఒకసారి ఫ్రై చేశాను. ఇప్పుడు దీంట్లో మీడియం సైజు టమాటో ఒకటి ఈ విధంగా కట్ చేసి వేస్తున్నానండి. నేను టమాటో వేసింది కొంచెం గట్టిగా ఉందన్నమాట, అందుకని కాసేపు ఫ్రై చేసి మూత పెట్టానండి, కొంచెం మగ్గుతుందని చెప్పేసి ఒక 2 నిమిషాలు అలా వదిలేసాను అనమాట. ఇక్కడ టమాటోలు ఏంటంటే మరీ రాళ్ళలా ఉంటున్నాయి, చూడడానికి అయితే ఎర్రగా ఉంటున్నాయి కానీ త్వరగా మగ్గడం లేదనమాట. ఇంక తర్వాత దీంట్లో కారం, గరం మసాలా, ధనియాల పొడి, రుచికి తగిన సాల్ట్ వేసాను. నేను ఇంట్లో తయారు చేసిన తమిళనాడు స్టైల్ కారం కూడా వేసానండి. వేసిన తర్వాత అన్నీ బాగా ఫ్రై చేయాలన్నమాట తక్కువ మంటలో పెట్టి. తమిళనాడు కారం వచ్చేసి మా అందరి దగ్గర ఉండదు కదా, ఎలా అని చెప్పి మీరు అడగవచ్చు. ఇది ఆల్రెడీ అన్ని సూపర్ మార్కెట్లలోనూ అమెజాన్లో కూడా అమ్ముతున్నారు. నేను దాన్ని అంటే ఆ కారం పొడిని ట్యాగ్ ప్రొడక్ట్స్లో వచ్చేసి ట్యాగ్ చేస్తాను చూడండి. మసాలా బాగా వేగిన తర్వాత ముందుగా ఉడికించిన ఒక 300 గ్రాములు బంగాళదుంప ముక్కలు అయితే ఇందులో వేస్తున్నానండి. వేసిన తర్వాత బాగా కలిపాను. ఎక్కువగా నీళ్ళైతే పోయకూడదనమాట. కొంచెంగా ఒక 2 టేబుల్ స్పూన్కి వాటర్ అయితే వేసాను. వేసి బాగా కలిపి మూత పెట్టి తక్కువ మంటలో 3 నుంచి 4 నిమిషాలు మగ్గనివ్వండి. ఎక్కువగా కనుక నీళ్ళు వేసారంటే ఇది గ్రేవీ కర్రీలో తయారైపోతుంది అనమాట. మనకి ఈ విధంగా డ్రైగా అయితే రాదండి. ఇంకొక విషయం ఏంటంటే ఇలా మూత పెట్టి అలా ఉంచడం వల్ల ఈ మసాలా అంతా బంగాళదుంప లోపలికి వెళ్ళి బంగాళదుంప వచ్చేసి చప్పదనం లేకుండా మనం అన్నంలో కలుపుకు తిన్నా కూడా బాగుంటుంది అనమాట టేస్ట్ అనేది. మూత పెట్టేసి ఒక 2 నుంచి 3 నిమిషాలు వదిలేసాను అనమాట. మూత తీసి చూస్తున్నాను, ఆయిల్ అనేది పైకి తేలుతుంది చూసారా, మనకి చాలా పర్ఫెక్ట్గా ఆలు మసాలా కర్రీ తయారైపోయిందండి. మీకు కావాలనుకుంటే కొంచెం పచ్చి బఠానీ కూడా యాడ్ చేసుకోవచ్చండి. చివరిగా కొంచెంగా కొత్తిమీర అయితే వేస్తున్నాను. ఇంక నేను ఈ రెసిపీ చేసిన రోజు పెసరకట్టు చేశానండి. పెసరకట్టుకి ఇది సైడ్ డిష్ కింద పెట్టాను అనమాట. పెసరకట్టు రెసిపీ వచ్చేసి మన ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసేసానండి. ఒకవేళ మీరు కావాలనుకుంటే కనుక రెసిపీని చూడండి. పెసరకట్టు ఒంటికి చాలా చలవండి. ఇప్పుడు ఎండలు కూడా స్టార్ట్ అయిపోయినాయి కదా, ఈ సమయంలో మనం నెలకు ఒక 4-5 సార్లు కూడా చేసుకుని మనం రైస్లో అయితే తీసుకోవచ్చు అనమాట. రెసిపీని ఒకసారి చూడండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. అంతేనండి, చాలా టేస్టీగా నా స్టైల్లో ఆలు మసాలా కర్రీ తయారీ విధానం ఎలా అని చూశారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే కనుక మా ఇంటి అభిరుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫేస్బుక్లోని ఇంకా ఇన్స్టాగ్రామ్లోనూ ఫాలో అవ్వండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.